హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఇవాళ మార్నింగ్ మార్నింగే వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. మార్నింగ్ లెవ్వంగానే అలా గ్రీనరీ చూస్తే నేచర్లోకి వెళ్ళినంత ఫీలింగ్ వస్తుందండి. నాకైతే మాత్రం నిజంగా కిచెన్లోంచి బయటకు రావాలంటే మనసే ఒప్పదండి. ఎందుకంటే నాకు ఎక్కువగా ప్లాంట్స్ నాకు కిచెన్లోనే పెట్టుకుంటానమాట. ఇంకా పిల్లలకి ఎలాగో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి రైస్ అయితే కడిగి స్టవ్ పైన పెట్టేశానండి. కుక్కర్లో పెడుతున్నాను కదా ఈ మధ్య. నేను వాడే కుక్కర్స్ అయితే స్టీల్ వండి, స్టీల్ ప్రెషర్ కుక్కర్స్ అనమాట. నేనైతే ఇవి క్యాంటీన్లో తీసుకున్నానండి. క్యాంటీన్ అంటే డిఫెన్స్ క్యాంటీన్ అనమాట. ఇంకా లేచిన తర్వాత కొంచెం అయితే వామ్ వాటర్ తాగుతున్నానండి. ఈ మధ్య త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. అదిగాక వర్షాలు పడుతున్నాయి కదా, జలుబులు చేస్తున్నాయండి. మా ఇంట్లో అందరికీ జలుబులు, జ్వరాలండి. ఈ మధ్య అయితే కొంచెం తగ్గిందిలేండి, జలుబులు అయితే ఇంకా ఉన్నాయన్నమాట. ఈ వర్షాకాలంలో ఈదురుగాలులు వస్తున్నాయి కదండి, ఆ గాలి అయితే మహా చెడ్డదని చెప్పొచ్చండి. అసలు ఆ గాలి అలా తగలంగానే ఒళ్ళంతా కూడా చలి వచ్చేసి వెంటనే త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుందండి. నేను లేసేసి వామ్ వాటర్ తాగేసి రైస్ కడిగి పెట్టేసి అలా బయటకు వస్తే మన బాల్కనీలోంచి చూడండి ఇంకా తెల్లారలేదనమాట, ఇంకా చీకటిగానే ఉంది. ఇప్పుడిప్పుడే తెల్లారుతూ ఉంది. వర్షం అయితే సన్నగా పడుతూనే ఉందండి. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూగా ఇలాగే పడుతూ ఉందన్నమాట. చిత్తడి చిత్తడిగా ఉంటుంది కదా, అలా కనిపిస్తూ ఉంది. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే పుదీనా రైస్ చేస్తున్నాను. ఈ పుదీనా రైస్ కోసము పేస్ట్ అనేది నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు మనము వాడుకోవచ్చు అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రైస్ వండేసుకొని అందులో కలిపేసుకోవడమే. ఇంకా మనకి ఏమైనా వెజిటబుల్స్ గట్రా యాడ్ చేసుకోవాలంటే ఓన్లీ వెజిటబుల్స్ మాత్రం ఫ్రై చేసి ఇందులో యాడ్ చేసుకోవచ్చు. బాయిల్డ్ వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇంకా పొద్దు పొద్దునే ఇదంతా మనం ఫ్రై చేసి అంత టైం మన దగ్గర ఉండదు కదండి. మనం ఇన్స్టెంట్గా ఏమైనా రెసిపీస్ మనం కలిపి పంపించాలనుకోండి, ఇలాంటివి అయితే బాగుంటుంది అనమాట. పులిహోర కానీ, అంటే చింతపండు పులిహోర కానీ, పుదీనా రైస్ కానీ, కరివేపాకు రైస్ కానీ, లేకపోతే మనకు క కొత్తిమీర రైస్ ఉంటుంది కదా, అవన్నీ కూడా మనము అలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. సేమియా ఉప్మా కోసము ఇంకంత పోపు అంతా పెట్టేసి వాటర్ కూడా బాయిల్ అవుతుంది చూడండి.
ఎగ్స్ కూడా బాయిల్ చేశానండి. ఇంకా ఇందులో అయితే కొంచెం ఫ్లేవర్ కోసము మసాలా యాడ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఎంటీఆర్ మసాలా పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంతకుముందు మ్యాగీ మసాలా వాడేదాన్ని, మొన్న రిలయన్స్కి వెళ్తే లేదనమాట, ఎంటీఆర్ దొరికింది, అది పట్టుకొచ్చాను. పిల్లలు మనము ప్లెయిన్గా ఇస్తే ఇష్టపడరు కదండి, ఏదన్నా ఫ్లేవర్ యాడ్ చేస్తేనే పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మనం పిల్లలకు నచ్చినట్టు చేయడమే కదండి, మనము వాళ్ళు కడుపు నిండా తిన్నారంటే మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందుకోసమే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎగ్ బాయిల్ చేశానని చెప్పాను కదా, అందులోనే వేసేసాను అనమాట. వేసేసి ఇంకా పిల్లలకైతే సర్వ్ చేస్తున్నాను. కన్నమ్మకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయండి. సేమియా ఉప్మా అయితే భలే బాగుంటుందండి, వేడివేడిగా అయితే చాలా బాగుంటుంది. బయట వర్షం పడుతున్నప్పుడు మనకు చల్లగా ఉన్న ఫుడ్స్ తినాలంటే కొంచెం బెంగగా అనిపిస్తుంది కదా, వేడివేడిగా అయితే లాగించేయచ్చులేండి. ఇంక ఇక్కడైతే నేను కొంచెం వామ్ వాటర్లో ఒక పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ పొడి గురించి మీకైతే డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే చెప్దాం అనుకుంటున్నానండి. మునగాకు పొడి అనమాట. మా వారికి డయాబెటీస్, నాకైతే థైరాయిడ్ అండి. ఈ రెండింటికి కూడా మాకు ఒక బెస్ట్ మెడిసిన్ అని చెప్పొచ్చు అనమాట. నిజంగా చెప్పాలంటే మునగాకు చాలామంది ఇష్టపడరండి. ఈ మునగాకు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తె అసలు తెలుసుకుంటే మాత్రం ఈ ఆకునైతే అసలు పక్కన వదిలిపెట్టరనమాట, అంత బాగుంటుంది. ఇక్కడైతే మొన్న పొడి ప్రిపేర్ చేశానండి. ఇందులో కరివేపాకు, మునగాకు, ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు ఉంటాయి కదా, ఆ మూడు కలిపి నేనైతే పౌడర్ ప్రిపేర్ చేశాను. ఇది ఎలా ప్రిపేర్ చేశానో కూడా ఇదే వీడియోలో చూపిస్తానులేండి. మా వారి కోసం అని చెప్పేసి కలిపానండి. ఇది నేను ఒక గ్లాస్లో ఒక గ్లాసు వామ్ వాటర్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఈ పొడి వేసేసి కలిపేసి ఇంకా డైరెక్ట్గా తాగేస్తారనమాట. ఎంటీ స్టమక్లో తీసుకుంటున్నారండి తను. హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. మునగాకు చాలామంది ఇష్టపడరండి. మునగాకును మనం కర్రీగా చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా పౌడర్గా చేసుకొని తీసుకోవచ్చు, లేకపోతే ఇది మనము పౌడర్స్ అంటే చట్నీ పౌడర్స్ గట్రా కూడా చేసుకోవచ్చు. ప్లెయిన్గా పౌడర్ చేసేసుకొని వాటర్లో కలుపుకొని తాగొచ్చండి. మనం కంటికి సంబంధించిన సమస్యలు కానీ, క్యాన్సర్కి సంబంధించిన సమస్యలు కానీ, థైరాయిడ్ కానీ, అలాగే డయాబెటీస్ కానీ, ఇవన్నీ వ్యాధులను కూడా దూరం చేస్తుంది. మనం వాటి కోసం మెడిసిన్ వెతుక్కుంటూ ఉంటామండి. మన పెరట్లోనే ఒక పెద్ద మెడిసిన్ ఉందని చెప్పేసి మనమైతే ఇంకా గుర్తుపట్టలేదేమో నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కోసారి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద చెట్టు ఉండేదండి. మాకు మునగాకు కర్రీ అంటే ఫ్రై చేసేసుకొని సంగట్లో తినడం అంటే చాలా ఇష్టం, మా చిన్నప్పటి నుంచి అలవాటు. ఇక్కడ హైదరాబాద్లో మునగాకు దొరకడం అంటూ చాలా తక్కువ అండి. అది కూడా దొరికినా కూడా కొంచెం కొంచెమే చాలా ఎక్కువ రేటు ఉంటుంది అనమాట. అందుకోసం నేను మొన్న మా అన్న వస్తుంటే మా అమ్మని పంపించమంటే పంపించిందండి, చాలా మునగాకే పంపించింది. దాంతో నేను పౌడర్ చేశానమాట. ఈ పౌడర్ మనం చేసేసుకొని ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వరకు కూడా మనం స్టోర్ చేసుకున్నా కూడా అందులో ఉన్న పోషక విలువలు అనేది అసలు ఇంచు కూడా తగ్గవంటండి. అసలు కాల్షియం కానీ, ఐరన్ కానీ, పొటాషియం కానీ, ఏ విటమిన్, సి విటమిన్ ఇవన్నీ పుష్కలంగా దొరికేది ఒకటి ఏదన్నా ఉంది అంటే అది మునగాకే అని చెప్పొచ్చండి. నిజంగా మన క్యారెట్ మన కంటి సమస్యలు వస్తే కనుక క్యారెట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాము. కానీ క్యారెట్లో ఉండేదానికన్నా కూడా ఎక్కువ రెట్లు మనకైతే మునగాకులో ఏ విటమిన్ ఉంటుందంటండి, అలాగే సి విటమిన్ ఉంటుందంట, పొటాషియం ఉంటుందంట, ఐరన్ ఉంటుందంట. ఎన్ని హెల్త్ చూడండి. మనము బయట అయితే ఐరన్ కోసం అని చెప్పేసి ఒక లీఫ్ కొనుక్కొచ్చుకుంటాము, విటమిన్స్ కోసం అని చెప్పేసి ఇంకో వెజిటబుల్ కొంటూ ఉంటాం. అలా కాకుండా ఒక్క మునగాకులోనే ఇవన్నీ సఫిషియెంట్గా ఉన్నాయంటే ఇంకా చూడండి ఎంత ఉన్నాయో. పాలల్లో దొరికే కాల్షియం కన్నా కూడా మనకు మునగాకులో ఎక్కువ రెట్లు దొరుకుతుందంట మునగాకులో కాల్షియం. ఈరోజు మునగాకుతో పొడి చేద్దామని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. రసం చేస్తున్నాను అనమాట. రసము అలాగే నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నా. ఈ మధ్య చెప్పాను కదండి జలుబు చేసింది కాబట్టి త్రోట్ అంతా ఒకలాగుంది, టేస్ట్ అనిపించట్లేదు అనమాట ఏ ఫుడ్ తీసుకున్నా కూడా. అందుకోసమే మిరియాల రసం పెట్టేసుకొని మిరియాల రసంలోనే కొంచెం అల్లము, జీలకర్ర, మిరియాలు కచ్చపచ్చగా దంచేసి యాడ్ చేశానమాట. రసం బాయిల్ అయిన తర్వాత కొత్తిమీర వేసేసి దింపేశాను. ఇక్కడ కొత్తిమీర పచ్చడి కూడా చేస్తున్నానండి. కొత్తిమీర పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో ఉందిలేండి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసేసి వాటిని పక్క తీసేసుకొని తర్వాత మనకు కావాల్సినన్ని అంటే టమాటోలు, అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం చింతపండు వేసేసి బాగా మగ్గిన తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసి కొంచెం సేపు మగ్గిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పోపు పెట్టేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది మా నవ్య నేర్పించింది అనమాట. నవ్య అంటే నా ఫ్రెండ్ అండి, ఎయిర్ ఫోర్స్లో. తను ఒక చెల్లి కన్నా కూడా ఎక్కువే అనమాట, తను నేర్పించింది. తర్వాత మునగాకును కూడా మనము ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను మునగాకును ఫస్ట్ నేను తెచ్చిన తర్వాత కడిగేసి ఆరబెట్టేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పలపల్లాడేంత వరకు సౌండ్ వస్తుంది చూడండి, ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట హైలో పెట్టేసుకున్నామంటే కనుక మాడిపోతుందండి. ఇలా మనకు చూడండి ఇలా తుంపేసామంటే కనుక పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా అంత స్టవ్ పైన ఫ్రై చేయాలంటే టైం పడుతుందని చెప్పేసి ఓవెన్లో అయితే పెట్టానండి. ఓవెన్లో అయితే ఈజీగా అయిపోతుందండి. కలర్ కూడా మనకు గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఆకులు తడి అనేది లేకుండా మనము ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ ఓవెన్ లేని వాళ్ళైతే స్టవ్ పైన ఫ్రై చేసుకోండి, కానీ మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మాత్రం ఫ్రై చేసుకోండి. మునగాకు బాగా కడిగేసి ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, ఆరబెట్టేసి ఒక ఒక ఎండ తగిలించేసి తర్వాత మనం ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూడండి అంతా చాలా పంపించిందనమాట అమ్మ. ఇది ఇంచుమించు నాకు ఒక సిక్స్ మంత్స్ వరకు వస్తుందండి పౌడర్ మాత్రమే. మనం ఇలా పౌడర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనము మునగాకు కారం పొడి చేసుకోవచ్చు, లేదంటే వాటర్లో కలిపేసుకొని తాగేసేయచ్చు, లేకపోతే ఏమైనా ఫ్రైడ్ రైస్లు గట్రా చేస్తుంటే దానిపైన కూడా చల్లేసుకొని మనము పిల్లలకి అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. health benefits చాలా ఉన్నాయి కదండి. ఈ health benefits అన్నీ కూడా నేను పైన ఫొటోస్ అనేది యాడ్ చేస్తాను చూడండి. అంతేకాకుండా కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి అయితే తప్పకుండా చెక్ చేయండి. ఇంకా తర్వాత ఇదే దాంట్లో నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఓవెన్లో పెడుతున్నానండి. ఓవెన్లో పెట్టుకున్నాం అనుకోండి మనకు నిమిషాల్లోనే టక్కున అయిపోతాయి అనమాట, మంచిగా ఫ్రై అయిపోతాయి, కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుంది. ఒకవేళ స్టవ్ పైన అనుకోండి మంట అటు ఇటు అయినా కూడా మనకు అది మాడిపోయి కలర్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నాకు గ్రీన్ కలర్లో ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఓవెన్లో అయితే పెట్టుకుంటున్నానండి. ఇందాక మా వారికి కల్పించిన పౌడర్లో కరివేపాకు, మునగాకు, అలాగే అవిసె గింజలు మూడు కలిపి చేసిన పౌడర్ అండి. అందుకోసం అవిసె గింజలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కొంచెమే అనమాట. మనకు ఎక్కువ క్వాంటిటీలో మునగాకు తీసుకొని కొంచెం క్వాంటిటీలో కరివేపాకు తీసుకున్నానండి. తర్వాత దానికన్నా కూడా ఇంకొంచెం తక్కువ ఫ్లాక్స్ సీడ్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇవన్నీ మనం డైరెక్ట్గా తినాలంటే గిన ఒక్కోసారి విసుగు వచ్చేసి తినకుండా ఉంటాం కదండి. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చపాతీల్లో వేసి కలుపుకోవచ్చు, లేకపోతే ఏదైనా కర్రీస్లో వేసేసుకోవచ్చు. మనము మన హెల్త్ మంచిగా కాపాడుకోవాలంటే ఇది తప్పకుండా మనం పాటించాల్సిందేనండి. అంతేకాకుండా పిల్లలకి ఇచ్చామనుకోండి, పిల్లలు అస్సలు ఇష్టపడరు అనమాట. ఇలా పౌడర్ చేసేసి దోశ పైన కానీ స్ప్రింకిల్ చేసి ఇచ్చామనుకోండి, లేకపోతే ఏదైనా ఇడ్లీల పైన కానీ మనం కారం పొడి చల్లి చేసామంటే కానీ తినేస్తారనమాట. వాళ్ళకి తెలియకుండా ఏదైనా కర్రీలో కలిపి పెట్టేసినా కూడా తినేస్తారు. మన పిల్లల హో హెల్త్ కోసము, మన హెల్త్ కోసం ఈ ఈ మాత్రం చిన్న పని చేసామంటే బాగుంటుంది కదండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇక ఫ్లాక్స్ సీడ్ కూడా ఫ్రై చేస్తున్నా, అంటే అవిసె గింజలు. ఇది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనము హైలో పెట్టేసుకున్నాం అనుకోండి, పైన మాడిపోతుంది అనమాట, లోపల వేగకుండా పచ్చిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చిటపట్లాడుతూ ఉన్నాయి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార పెట్టుకుందామండి. ఇక్కడైతే మనకు కొంచెం ఎక్కువే కనిపిస్తున్నాయి కదా. ఈరోజు nuvvula laddu కూడా చేద్దాం అనుకుంటున్నానండి. దాంట్లో కోసం అని చెప్పేసి రెండుటికి ఒకేసారి ఫ్రై చేద్దామని ఫ్రై చేశానమాట. ఒక టూ కప్స్ వరకు ఉంటాయి. ఒక కప్పు మాత్రం నేను మునగాకు కారపొడిలో మునగాకు పొడిలో వాడతాను. ఇంకో కప్పు మాత్రము నేను నువ్వుల లడ్డులో యూజ్ చేసుకుంటా. ఇక్కడ చూడండి వేస్తున్నాను. ఇదే బౌల్లో నేను అన్నీ కూడా యాడ్ చేశానండి. మునగాకు ఫ్రై చేసి యాడ్ చేశాను, కరివేపాకు యాడ్ చేశాను, ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి మాత్రం ఓన్లీ ఎటువంటి కారం కలపకుండా ఓన్లీ గ్రైండ్ చేసుకుంటానండి. దీంతోనే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కరివేపాకు కారం పొడి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా ఈ వీడియోలో మీకు చూ చూపిస్తానమాట. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి. ఎందుకంటే ఇందులో తడి అనేది లేదు కదా. మనం బయట పెట్టేసినా కూడా ఒక సిక్స్ మంత్స్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుందండి. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము వాటర్లో కలుపుకొని తాగొచ్చు, కారం పొడి చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. ఈ దీనికి ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చేస్తేనండి ప్రతి ఒక్క ఇంట్లో తప్పకుండా ఒక మునగ చెట్టు అయితే ఖచ్చితంగా పెంచుకుంటారండి. నేను ఇవన్నీ కూడా మీకు స్క్రీన్ షాట్స్ అన్నీ యాడ్ చేస్తాను చూడండి ఈ వీడియోలోనే. అంతేకాకుండా కమ్యూనిటీ ట్యాబ్లో కూడా నేను ఫొటోస్ అనేది పెడతాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇది పౌడర్ చేశాను చూడండి, ఒక రెండు మూడు వాయిలుగా పౌడర్ చేస్తున్నాను అనమాట. ఒకే వాయి రావట్లేదండి, అందుకోసమే. ఇది చాలా మెత్తగా కావాలి మాకు అనుకుంటే జల్లించేసుకుంటే సరిపోతుంది. నేనైతే మరీ మెత్తగా అయితే చేయట్లేదండి. మనం మళ్ళీ కారపొడి చేయాలనుకోండి, మనం గ్రైండ్ చేసినప్పుడు మనకు మెత్తగా అయిపోతుంది కదా. ఒకవేళ చాలా మెత్తగా అయిపోయింది అనుకోండి, వాటర్ కలుపుకొని తాగినా లేకపోతే మనం అలా డైరెక్ట్గా చూర్ణంలాగా చేసుకొని తిన్నా కూడా గొంతుకు పట్టేస్తుంది అని చెప్పేసి కొంచెం బరకగా అయితే పట్టేసుకున్నానండి. దీన్ని అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే నేను ఒక జార్లో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. నాకైతే చాలానే వచ్చిందనమాట. మా ఊర్లో ఒక చెట్టు ఉందండి అమ్మ వాళ్ళ ఇంట్లోనే. ఆ చెట్టు నుంచి పంపించమన్నప్పుడల్లా పంపిస్తూ ఉంటుందన్నమాట. నేను వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకుంటూ ఉంటాను. ఆ మధ్య నేను తీసుకొచ్చుకున్నది నేను మొన్న చింతాకు పొడిలో వేశానండి. తర్వాత మళ్ళీ మా అన్న వస్తుంటే తెమ్మంటే తీసుకొచ్చాడనమాట. అదనమాట పౌడర్ అంతా. ఈ ఈ జార్ నిండా నిండిన తర్వాత ఇంకొంచెం పౌడర్ నాకు మిగిలింది. దాంతో అయితే నేను మునగ కారం పొడి చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను నేను.
మా ఇంట్లో కారం పొడులున్నా పచ్చళ్ళున్నా కూడా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఈ కారం పొడి కోసం అని చెప్పేసి ఇక్కడ మొత్తం పప్పులన్నీ ఫ్రై చేస్తున్నానండి. ధనియాలు, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేసేసి ఇందాక చేసిన పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు మునగాకు కారం పొడి అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు కొన్ని మిరపకాయల విత్తనాలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా కనపడకుండా ఉండేలాగా అయితే కనుక కొంచెం సేపు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కారం పొడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకొని ఫస్ట్ ముద్ద తిన్నామంటే మన హెల్త్ మాత్రం మన చేతుల్లోనే, మన గుప్పిట్లోనే ఉంటుందండి. దోశ పైన చల్లుకోవచ్చు, లేకపోతే మనం ఇడ్లీల పైన వేసుకోవచ్చు. దేంట్లో తిన్నా కూడా మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ తప్పకుండా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ని మాత్రం కాపాడుకోండి అబ్బా. తర్వాత నువ్వుల లడ్డు కోసం అని చెప్పేసి నువ్వులు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. లేడీస్కి అయితే మనకు ఉన్న కాల్షియం డెఫిషియన్సీ కానీ ఐరన్ డెఫిషియన్సీ కానీ మనకు దూరం చేయాలంటే రోజుకు ఒక nuvvula laddu తిన్నామంటే కనుక చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. మా చిన్నప్పుడు అయితే మాకు నూగు పిండి అని చేసుకునే వాళ్ళం అనమాట. ఇందులో బియ్యం పిండి కూడా యాడ్ చేసేసి చేసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే ఓన్లీ నువ్వులు బెల్లం కలిపేసి మనం నూగు పిండి అయితే చేసుకుంటున్నామండి. నువ్వులు నేను షాప్ నుంచి తెచ్చిన తర్వాత దాన్ని బాగా వాష్ చేసేసి ఆరబెట్టేసి తర్వాత ఫ్రై చేసుకుంటున్నానండి. లేదంటే నువ్వుల్లో ఇసుక ఉంటుందండి, చాలా భయం అనమాట. అలాగే డైరెక్ట్గా చేసామనుకోండి ఇసుక పంట కింద పడేసి అసలు ఎట్లా ఉంటుందో అసలు తినాలనిపించదు. అందుకోసమే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువే చేద్దామని చెప్పేసి నువ్వులు అయితే ఫ్రై చేశాను. కానీ కావాల్సినంత వరకు చేసుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ నల్లగా ఉన్న నువ్వులే హెల్త్కి మంచిదండి. తెల్ల నువ్వులతో కూడా చేసుకుంటూ ఉంటారు. కలర్ చూసి తినకుండా భయపడే వాళ్ళు మాత్రం తెల్ల నువ్వులతో కూడా చేసుకోండి. కానీ మా ఇంట్లో తింటారు కాబట్టి ఈ నువ్వులతో అయితే చేస్తున్నా. ఈ నువ్వుల లడ్డూలోనే కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ వేసామంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ దీనికోసమే అని చెప్పేసి కొంచెం ఎండు కొబ్బరి కూడా నేను సన్నగా తరిగి పెట్టాను. తర్వాత బెల్లం కూడా తురిమి పెట్టానండి. తర్వాత కొన్ని యాలక్కాయలు కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనము నువ్వుల nuvvula laddu అనేది ఈజీగా చేసుకుందామండి. నువ్వుల ఉండలో అనొచ్చు, నూగుపిండి అని కూడా అనొచ్చు. ఏం లేదండి, ఇవన్నీ కలిపేసి మనం గ్రైండ్ చేసేసుకోవడమే. ఎంత ఈజీనో, హెల్త్కి చాలా మంచిదండి. రోజుకొక్కటి తిన్నామంటే మనకు కాల్షియం సఫిషియెంట్గా దొరుకుతుందండి. munaga aku podi ఇలాంటివి మనము దగ్గరుండి చూసి చూసి ఎవరైనా చెప్తుంటే వింటూ ఉంటాం, కానీ చేసుకోవాలంటే బద్ధకంగా వదిలేస్తాం. కానీ తక్కువ టైంలో మంచిగా చేసుకుంటే రెసిపీస్ అని చెప్పొచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి యాడ్ చేశానండి. తర్వాత కొన్ని యాలక్కాయలు కూడా యాడ్ చేసేసి పౌడర్ లాగా చేసేసుకున్నాను అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత నువ్వులు అనేది మనము గ్రైండ్ చేసుకుందాము. నువ్వుల్లో బెల్లం వేసేసి గ్రైండ్ చేసామనుకోండి, నువ్వులు సరిగ్గా మెదగవు, నువ్వులు నువ్వులుగా కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ నువ్వులు మాత్రమే గ్రైండ్ చేసుకొని తర్వాత ఇందులో కొబ్బరి పొడి అలాగే బెల్లం వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, ఇది ముద్దలాగా తయారవుతుంది.
మనకు నువ్వుల్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదండి. మనకు బెల్లం యాడ్ చేసిన తర్వాత బెల్లంలో కూడా వచ్చే మాయిశ్చర్ని బట్టి మనకి ఇది మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత మనం ఉండలు చుట్టేసుకోవడమే. ఇందులో ఎటువంటి నెయ్యిలు కానీ వాడక్కర్లేదండి. కావాలంటే కొన్ని జీడిపప్పులు కానీ కిస్మిస్లు కానీ వేసేసుకొని ఉండలుగా చుట్టేసుకోవచ్చు. చూడండి, దీన్ని బెల్లం వేసేసి గ్రైండ్ చేసిన తర్వాత ఇలా మనం ఉండ చుడితే ఉండకొస్తుంది చూడండి. నువ్వులు కూడా బాగా మెదిగిపోయాయండి. ఇంకా తర్వాత లడ్డులాగా చుట్టేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చండి. హెల్త్కి చాలా మంచిది. మనకు డైలీ మనం ఒక లడ్డు తిన్నామంటే కనుక కాల్షియము, ఐరన్ లోపం అనేది రాకుండా ఉంటుందండి. పిల్లలకు, ఎదిగే పిల్లలకు చాలా చాలా మంచిది. రోజుకు ఒక లడ్డు ఇచ్చామనుకోండి సరిపోతుంది. పిల్లలకు స్నాక్ బాక్స్లో పెట్టినా కూడా వాళ్ళు తినేస్తారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అదికాక మనం ఇందులో ఎటువంటి షుగర్ కూడా వాడట్లేదు కదండి. బెల్లం కూడా హెల్త్కి మంచిదే. బెల్లంలో ఉండే ఐరన్ మనకు ఐరన్ డెఫిషియన్సీని తగ్గిస్తుంది కదా. అలాగే మనకు నువ్వులు కూడా చాలా మంచిది కాబట్టి రెండు కాంబినేషన్లో మనం చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, మనకు కావాల్సిన సైజుల్లో మనం ఉండలు చుట్టేసుకోవడమే. ఉండలు చుట్టడం కూడా చాలా కష్టమేం కాదండి. కొంచెం అట్లా మనము గట్టిగా పిండినట్టు చేసేసామంటే ఉండ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ కొంచెం చిన్న చిన్న లడ్డూలు అయితే చేస్తున్నానండి. మనకు కావాల్సిన సైజులో చేసేసుకోవచ్చు అనమాట. ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి. నాకైతే అది ఇష్టం అనమాట. అందుకోసమే మన హెల్త్కు కాపాడుకునే విషయాల్లో మాత్రం ఒక అడుగు ముందే ఉంటానని చెప్పొచ్చు అనమాట. అందుకోసమే నాకు నాకు తెలిసినంత వరకు నేను ఫాలో అవుతూ పిల్లల్ని ఫాలో చేయిస్తూ ఉంటాను. పిల్లలకు తెలిసి కొన్ని తెలియకుండా కూడా పెడుతూ ఉంటానన్నమాట. పిల్లలు ఇది మంచిది అంటే కొంతమంది పిల్లలు వినరు కదండి. అదిగాక అందరి పిల్లలు వినట్లేండి. వాళ్ళకి తెలియకుండా పెట్టేసామనుకోండి వాళ్ళ హెల్త్ కాపాడిన వాళ్ళం అవుతాం కదా, అదనమాట. ఇవైతే కొంచెం లడ్డూలే చేశాను. ఇంకొంచెం పిండి అయితే పక్కకు తీసి పెట్టానండి. కావాల్సినప్పుడు మళ్ళీ మనం టక్కున బెల్లం వేసేసి మనం ఉండలు చుట్టేసుకోవడమే అన్నట్టు తీసి పెట్టానమాట. నువ్వులు ఉండలు అయితే రెడీ అయిపోయాయండి. ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా చేసేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు అండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు మనకు ఫ్రెష్గానే ఉంటాయి. కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినడమే బెస్ట్ అని చెప్తానండి నేనైతే. ఏదైనా స్టోర్ చేసుకొని తినడం కన్నా కూడా ఇలా తినొచ్చు. మొన్న మెంతులు వేసానండి. మెంతులు అలాగే గోధుమలు కూడా వేసానమాట. అవి అయితే బాగా జర్మినేట్ అయ్యాయి. మెంతులు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంట్లోనే ఈజీగా పెంచేసుకోవచ్చండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.